ఈ శుభ శుక్రవారం రోజున మరి దేవుడు సిలువలో పలికిన ఆరో మాట నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరి పాస్టర్ గారికి వందనాలు. కూడొచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 సర్వోన్నతుడా, సృష్టికర్త, దయాసంపూర్ణుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ శుభ శుక్రవారం రోజున తండ్రి మరి మీ సిలువలో పలికిన ఆరో మాటను తండ్రి నేను తండ్రి ధ్యానించడానికి ఇచ్చిన కృపని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరి నేను ఎంత మాత్రం తండ్రి యోగ్యుడను కానప్పటికీ తండ్రి నన్ను నిలబెట్టుకొని మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మాట్లాడేది నేను కాను తండ్రి, మీరు మాట్లాడి తండ్రి మీరు వివరించి మీ నామానికి మహిమా ఘనత ప్రభావాలు మీరు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం.
యేసు ఆ చిలుక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిలక పుచ్చుకొని సమాప్తమైనదని ఆత్మను అప్పగించెను. సమాప్తమైనది, it is finish అన్నాడు. I am finish అనలేదు, it is finish అన్నాడు. సమాప్తము అయినది. ఏమి సమాప్తమైనది అంటే దేవుడైతే ఏ తండ్రి అయితే ఏ చిత్త ప్రకారము భూమికి పంపినాడు కుమారుని, ఆ కుమారుడు భూమికి మరి భూమి వైపు చూసినప్పుడు అందరూ చెడిపోయి మరి త్రోవ తప్పి అవినీతులై ఉన్నప్పుడు తండ్రి మరి భూలోకానికి కుమారుని పంపించినప్పుడు కుమారుడు వచ్చిన పని మరి ఎందు నిమిత్తం వచ్చాడో ఆ పనిని సంపూర్ణం చేశాడు కాబట్టి సమాప్తమైనది అన్నారు. మనం లోకరీత్యా చూస్తుంటే మనం ఎవరైనా మన ఫోర్మెనే కానీ మనం ఎవరైనా ఏదైనా పని చెప్పినప్పుడు ఆ పని చేసి పూర్తి చేసిన తర్వాత ఫోర్మెన్ నేను చేసేసాను ఫినిష్ అని చెప్తాం. అలాంటిది ఈ తండ్రి మరి కుమారుడికి అయితే ఏదైతే అప్పగించాడో ఆ పనిని సంపూర్ణంగా మరి చేసి తండ్రికి ఆత్మను అప్పగించాడు. అలాగే మరి యోహాను సువార్త 19వ అధ్యాయం 4వ వచనం,
పిలాతు
19:4 యోహాను. చేయుటకును నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి నిన్ను మహిమపరిచితిని. యేసు ప్రభు నేను ఈ లోకానికి ఎందుకు వచ్చాను, నా తండ్రి పనిని తుదిముట్టించడానికి వచ్చానని మరి దేవుడు అప్పుడు చేసిన ఈ కార్యములన్నీ మరి తండ్రి చెప్పిన మాట ప్రకారము మరి ఆయన ఏదైతే ఇచ్చాడో ఆజ్ఞల ప్రకారము మరి దేవుడి పని సంపూర్ణంగా చేసి మరి తిరిగి లోకానికి వెళ్ళేటప్పుడు మరి సిలువలో ఆరో మాట ఇది మరి చెప్పిన మాట it is finish అని సమాప్తమైనది. మరి అలాగే మరి రోమా 10:4.
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
సమాప్తి అయి ఉన్నాడు.
అయితే ఏవైతే 10 ఆజ్ఞలు దేవుడు ధర్మశాస్త్రమందు మరి ఇచ్చాడో ఆ ధర్మశాస్త్రమును అవి ఆజ్ఞలు నెరవేర్చి మరి సమాప్తమై ఉన్నాడు. మరి ఆ దేవుడు ఏవైతే చెప్పిన మాటలన్నీ మరి నెరవేర్చి మరి చివరి క్షణాల్లో మరి శిలువ మాట్లాడినప్పుడు ఈ ధర్మశాస్త్రము సమాప్తమై ఉన్నదని చెప్పినాడు. అలాగే యెషయా 53:5.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగగొట్టబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు. అలాగైతే మన ద్వారానే ఆయన శిక్షించబడ్డాడు. మరి అతను దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది, అతని దెబ్బల చేత మనకు రక్షణ కలిగింది. మరి దేవాది దేవుడు మన కొరకై మరి కల్వరి శిలువలో రక్తం కార్చి మన కొరకై చనిపోయి మరి రక్షణ మనకి ఇచ్చాడు. అందు నిమిత్తం మనందరం కూడా మరి దేవుని పట్ల మనం భయభక్తులతో ఉండి మరి దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుని మహిమపరిచే వారుగా ఉండాలని మరి నేను విన్నపిస్తున్నాను. అలాగే యోహాను 10వ అధ్యాయము 17, 18. యోహాను 10:17, 18.
నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు
నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను.
నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు.
ఎవడు నా ప్రాణము తీసుకున్నాడు, నా అంతటా నేనే పెట్టుచున్నాను.
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు
నాకు పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు.
నాకు అధికారము కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను.
నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందిన నేను. మరి యేసు ప్రభు వారిని మరి చంపడానికి కానీ ఆయనను బతికించడానికి కానీ ఎవరికి కూడా అధికారం లేదు. ఆ తండ్రి ఆజ్ఞ ప్రకారమే వచ్చిండు, తండ్రి ఆజ్ఞ ప్రకారమే చనిపోయాడు, తండ్రి ఆజ్ఞ ప్రకారమే మళ్ళీ మూడో రోజు లేచిండు. అతనికి చంపడానికి కానీ అతనికి మరి ప్రాణం ఇవ్వడానికి కూడా ఎవరికి అధికారం లేదు. ఆయన నిమిత్తము ఆయననే చనిపోయి ఆయన నిమిత్తం ఆయన లేచాడు. దేవాది దేవుడు మరి గొప్ప కార్యం చేసి మనందరి కొరకు మరి కలువరి సిలువలో మరి రక్తం కార్చి మనకు మరి సంపూర్ణ రక్షణ ఇచ్చి మరి మన వెళ్ళాడు. దేవాది దేవునికి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.